హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓవర్ థింకింగ్ నుంచి బయటపడేందుకు కొన్ని మార్గాలు తెలుసుకోబోతున్నాం. ఓవర్ థింకింగ్ అనేది చాలామందికి ఎదురయ్యే ఒక పెద్ద సమస్యగా ఉంది. ఒక ఒక చిన్న విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మనసు అనేది చాలా ఒత్తిడికి లోనవుతుంది, చాలా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతాము. అయితే కొన్ని సులభమైన మార్గాలు మనం ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఆ మార్గాలు ఏమిటో తెలుసుకుందాం. Focus on the present. ముందుగా ఓవర్ థింకింగ్ మన పాస్ట్ గురించి లేదా మన ఫ్యూచర్ గురించి ఎక్కువగా మనం ఆలోచించడం వల్ల మనకు ఆందోళన అనేది కలుగుతుంది. ప్రస్తుతం మీరు ఏ పనినైతే చేస్తున్నారో ఆ విషయం మీదే మీరు ఫోకస్ చేయడం వల్ల మీ యొక్క ఓవర్ థింకింగ్ అనేది తగ్గుతుంది. Over thinking leads to anxiety. కాబట్టి మీరు ప్రస్తుతంపై దృష్టి పెట్టడం వల్ల మీకు మీ యొక్క ఆలోచనలు అనేది కంట్రోల్ అవుతుంది, నియంత్రణలోకి వస్తుంది. ఇక రెండవది, కీప్ your self busy. ఎప్పుడు కూడా కొంచెం బిజీగా ఉండండి. మీరు చేయవలసిన కర్తవ్యాలను మీరు ఫుల్ ఫోకస్తో మీరు చేయటం వల్ల, ఎప్పుడూ బిజీగా ఉండటం వల్ల మీరు ఎప్పుడూ ప్రజెంట్లో ఉంటారు. సో that మీకు ఈ ఆందోళనలు అన్నీ కూడా రాకుండా ఉంటుంది. ఇక మూడవది, బ్రీతింగ్ టెక్నిక్స్. ఓవర్ థింకింగ్ అనిపించినప్పుడు రెండు నిమిషాల పాటు మీరు బ్రీతింగ్ చేయటం వల్ల మీకు మీ యొక్క ఆలోచనలు అనేది నియంత్రణలోకి వస్తుంది. మీ యొక్క మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు కూడా సానుకూలంగా మారుతుంది. సో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం చాలా చాలా మంచిది. ఇక ఆఖరిగా నాలుగవది, let go of what you can't control. అన్నీ మన నియంత్రణలో ఉండదు. కొన్ని విషయాలు మన కంట్రోల్లో ఉండదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, దాన్ని అంగీకరించాలి. మన కంట్రోల్లో లేని విషయాలను మనం కంట్రోల్ చేయడానికి ప్రయత్నించినప్పుడే మనకు ఎక్కువగా స్ట్రెస్ అనేది వస్తుంది. సో కొన్ని విషయాలను మనం కంట్రోల్ చేయలేము అన్న విషయాన్ని మనం అంగీకరి అలా అంగీకరించినప్పుడు మన ప్రశాంతతను మనం కాపాడుకోగలం. సో the conclusion ఏంటంటే, ఓవర్ థింకింగ్ వచ్చేసి మనకు ఒత్తిడిని తెస్తుంది. దానివల్ల మనకు వచ్చేది స్ట్రెస్ మాత్రమే. కానీ ఇప్పుడు చెప్పిన ఈ ప్రాక్టీసెస్ని మనం చేయటం వల్ల మనకు తప్పకుండా అందులో నుంచి ఒక పరిష్కారం వస్తుంది. సో that మీరు చాలా ప్రశాంతంగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలరు. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, అవసరం ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేసి చూడండి. ఈ ఛానల్ని మీరు లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.